Nellore అంటే VNN news channel, VNN news channel వారి యాజమాన్యానికి శుభాకాంక్షలు చెప్తున్నాను. ప్రజలకి సంక్షిప్తంగా, సక్రమంగా, న్యాయబద్ధంగా న్యూస్ని ప్రసారం చేసే ఈ ఛానల్కి నేను మరింతగా ఆర్థిక శుభాకాంక్షలు చెప్తున్నాను. మీరు ఇంత బాగా ఇంకా ముందుకెళ్ళండి. ఇవాళ ఎలాగైపోయినాయి అంటే ఏ న్యూస్ ఛానల్ నమ్మాలో తెలియని పరిస్థితి వచ్చేసింది. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నాను, కొద్దిగా డెవలప్మెంట్ లేట్ అయినా కూడా పద్ధతి ప్రకారంగా నిజాలు నిర్భయంగా చెప్పి, నిజాలే చెప్పండి, న్యూస్ చెప్పండి తప్ప వ్యూస్ చెప్పమాకండి. ఇవాళ అన్ని ఛానల్స్ కూడా ఏమైపోయిందంటే వాళ్ళ వ్యూస్ చెప్తున్నారు తప్ప న్యూస్ మానేశారు. మీరు ఖచ్చితంగా న్యూస్ని ప్రసారం చేయండి, ఆటోమేటిక్గా మీకు జనాలు పెరుగుతారు, మీ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. ఆ రకంగా మీ యొక్క సిద్ధాంతాన్ని మీరు మీరకుండా, దాటకుండా ఒక నిబద్ధతతోటి ఖచ్చితమైన న్యూస్ని ప్రజలకు అందజేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. I wish all the best. Thank you. ఇంత ఇంత చక్కటి VNN News ఛానల్కి ఏదో మనం వాట్సాప్లో చూసేసి అక్కడ పక్కన పెట్టేయకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీ వాళ్ళకి ఒక రకమైన బలం, మీకు ఒక రకమైన మేము మంచి ఛానల్లో మా యొక్క సబ్స్క్రిప్షన్ ఉందని చెప్పి మీకు కూడా గౌరవం. కాబట్టి పరస్పర గౌరవాన్ని అందిపుచ్చుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ subscribe VNN channel. Thank you.